chandrababu గారు శ్రీశైలంలో గంగాహారతిచ్చి అక్కడ ఒక meeting పెట్టి ప్రజల చెవుల్లో పూలు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. tdp ప్రభుత్వం సంపద క్రియేట్ చేస్తుందట. tdp ప్రభుత్వం పేదరిక నిర్మూలన కోసమే పుట్టిందట. అదే chandrababu గారి సంకల్పం అట. పేదరిక నిర్మూలన జరగాలంటే ఒక డబ్బున్నోడు 10 మంది పేదవాళ్లను పైకి తీసుకురావాలట. chandrababu గారు ఎక్కడ సంపద క్రియేట్ చేశారో ఆ సంపద ఎక్కడుందో ఇప్పటి వరకు నేను గత 3 సంవత్సరాలుగా అడుగుతున్నా. ఆ సంపద ఎక్కడుంది, ఎక్కడ క్రియేట్ చేశారు చెబితే మేము ఆ సంపదను వెళ్ళి తీసుకొచ్చుకుంటాము అని ఈ వీడియో ద్వారా chandrababu గారికి చెప్తున్నా. ప్రపంచంలో ఏ మేధావైనా పేదరిక నిర్మూలన జరగాలంటే డబ్బున్నోడు డబ్బు లేని వాళ్ళను పైకి తీసుకురావాలని ఏ ఒక్కడో కూడా చెప్పలేదు. కానీ chandrababu నాయుడు గారు మాత్రమే ఈ మాటలు మాట్లాడుతున్నాడు. అసలు chandrababu నాయుడికి అసలు పేదరిక నిర్మూలన ఎలా జరుగుతుందో ముందుగా అది తెలుసుకోవాలి. ఈ వీడియో ద్వారా నేను చెప్తాను chandrababu గారు, మీరు పేదరిక నిర్మూలన ఎలా జరుగుతుందో మీరు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. చదువు అనే ఒకే ఒక ఆయుధం ద్వారా మాత్రమే పేదరిక నిర్మూలన జరుగుతుంది. ప్రపంచంలో ఏ మేధావైనా ఒప్పుకుని తీరాలి. ఒక పేదవాడికి మంచి విద్య అందిస్తే ఆ పేద విద్యార్థి బాగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదిస్తే అతని కుటుంబం బాగుపడుతుంది, అతని కుటుంబం పేదరికం నుండి బయటపడుతుంది. ఒక చదువు అనే ఆయుధం ద్వారా మాత్రమే పేదరిక నిర్మూలన జరుగుతుంది అని chandrababu గారికి అసలు తెలియట్లేదు. పేదరిక నిర్మూలన కోసం చదువు అనే ఆయుధం ద్వారా మాత్రమే పేదరిక నిర్మూలన జరుగుతుందని ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి కూడా ఇంజనీరింగ్ అనేది కలగానే మిగిలిపోతూ ఉంది, ప్రతి పేదవాడు చదువుకోవాలంటే మనం ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలి, కార్పొరేట్ కళాశాలల్లో పేదవాడికి కూడా చదువుకునే హక్కు ఉంది అని మొట్టమొదటిసారి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేశ చరిత్రలో ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి కార్పొరేట్ విద్యా సంస్థలలో పేదవాడిని గొప్పగా ఇంజనీర్లుగాను డాక్టర్లుగాను బాగా చదివించిన ఘనత రాజశేఖర్ రెడ్డి గారిది. ఆయన పరిపాలన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ tdp ప్రభుత్వం వచ్చింది. చదువుల గురించి అసలు పట్టించుకున్న పాపాన పోలేదు. ఫీజు రీయింబర్స్మెంట్ విద్యార్థులకు ఇవ్వాలంటే 2 సంవత్సరాలు 35,000 ఇచ్చి ఎగ్గొట్టిన ఘనత chandrababu గారిది. మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి తల్లి కూడా బిడ్డను బడికి పంపితేనే 15,000 రూపాయలు తల్లి అకౌంట్లో వేస్తాను అని క్రమం తప్పకుండా 5 సంవత్సరాలు ప్రతి తల్లికి అమ్మఒడి అందించి మంచి పౌష్టికాహారం ప్రతి బడిలోనూ అందించి ప్రతి బడిలోనూ ప్రతి విద్యార్థికి ఒక కిట్, బుక్కులు, పెన్నులు, పుస్తకాలు, బ్యాగులు, యూనిఫాము, సాక్సు అన్నీ కూడా అందించి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. ప్రతి విద్యార్థి బడికి పోయే విద్యార్థి బడికి వెళ్ళాలంటే సంవత్సరానికి మనకు 15,000 వస్తుంది అని బడికి పోవటం ప్రారంభించిన గ్రామాలలో ప్రతి పేదవాడు కూడా 12వ తరగతి వరకు అమ్మఒడి పథకం అందుకుని 12వ తరగతి తర్వాత ఫీజు రీయింబర్స్మెంటు, పూర్తి ఫీజు రీయింబర్స్మెంటు కార్పొరేట్ కళాశాలల్లో పేదవాడికి అందించిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. 5 సంవత్సరాలు ఫీజు రీయింబర్స్మెంటు ప్రతి విద్యార్థికి అందించి ప్రతి పేదవాడిని సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగాను డాక్టర్లుగాను చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. ఒక పేదవాడు బాగా చదువుకుని గొప్ప ఇంజనీర్గాను, గొప్ప డాక్టర్గాను, ఒక ఐఏఎస్ అధికారిగాను, ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగిగాను స్థిరపడితే అతని కుటుంబం పేదరికం నుండి బయటపడుతుంది. ఈ విషయం chandrababu గారికి తెలియక ఒక పేదరిక నిర్మూలనకు tdp పార్టీనే కావాలట, పేదరికం నిర్మూలన కావాలంటే ఆయన సంకల్పమట, పేదరికం నిర్మూలన కావాలంటే ఒక గొప్పవాడు పేదవాడిని పైకి తీసుకురావాలట. ఒక గొప్పవాడు పేదవాడిని ఎప్పుడూ పైకి తీసుకురాడు, బానిసలాగా చూస్తాడు. ఒక గొప్పవాడు ఒక పేదవాడిని ఏ రోజు కూడా సమానంగా చూడడు. తన ఇంట్లో కూర్చొని పెట్టుకుని భోజనం పెట్టడు. తన ఇంట్లో కూర్చొని తనతో సమానంగా ఏ రోజు భోజనం చేయడు. తనతో సమాన హక్కులు ఇవ్వడు. కానీ చదువు అనే ఆయుధం, చదువు మాత్రమే ఒక పేదవాణ్ణి పిల్లలతో సమానంగా, డబ్బున్నోడితో సమానంగా కార్పొరేట్ కళాశాలలో కూడా ఆ పేదవాడికి చదువు అందిస్తే ఆ పేదవాడు బాగా చదువుకుని గొప్ప ఇంజనీర్లుగానో డాక్టర్లుగానో స్థిరపడి పేదరిక నిర్మూలన ద్వారా వాళ్ళ కుటుంబాన్ని బయటపడేస్తాడు. ఇది chandrababu గారు ఖచ్చితంగా తెలుసుకోవాలి. సంపద సృష్టిస్తాను, సంపద సృష్టిస్తాను, ఎక్కడి నుండి సంపద సృష్టిస్తావు? ఎక్కడుంది ఆ సంపద? గత 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఏ రోజు పేదరిక నిర్మూలన ఆంధ్రప్రదేశ్లో జరగలేదు. ఏ ప్రభుత్వ బడిలో పనిచేసే ప్రతి పిల్లాడు ఏ రోజు కూడా గొప్పవాడు కాలేదు. ఇంకా సంక్షేమ పథకాల కోసం వెంపర్లాడుతున్నారు ప్రజలు. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? పేదరిక నిర్మూలన జరక్కనే. జగన్మోహన్ రెడ్డి పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్తో గత ప్రభుత్వంలో లక్షల మందిని డాక్టర్లుగాను ఇంజనీర్లుగాను చేసి ఎన్నో లక్షలాది మంది కుటుంబాలను పేదరికం నుండి బయటపడేసి ఈరోజు వాళ్ళు గొప్ప ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ఎంఆర్ఓలుగా, ఆర్డీఓలుగా, కలెక్టర్లుగా, ఐఏఎస్లు పూర్తి చేసి కొంతమంది విదేశాలకు కూడా వెళ్ళి వాళ్ళ కుటుంబాలను పేదరికం నుండి బయటపడేశారు. ఇది ఖచ్చితంగా ప్రతి రాజకీయ నాయకుడు కూడా తెలుసుకోవాలి. పేదరిక నిర్మూలన జరగాలంటే చదువు అనే ఆయుధం మాత్రమే ఒక కుటుంబాన్ని పేదవాడి నుండి ధనవంతుడిని చేస్తుంది, పేదరికం నుండి బయటపడేస్తుంది. జై హింద్.